G NEWS, ఇది ప్రజా వేదిక. G NEWS ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న, జర్నలిస్ట్. యస్మిన్ యథావర్ధితవ్యయో మనుష్యః తస్మిన్ తథావర్ధితవ్యం సధర్మః. ఎవడు నీతో ఎలా ప్రవర్తించాడో తిరిగి నువ్వు వాడితో అలాగే ప్రవర్తించు, అదే ధర్మమని మన మహాభారతం చెబుతుంది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామా దాడి ఇరవై ఆరు మందిని అత్యంత కిరాతకంగా మతం అడిగి మరీ వాళ్ళ భార్యల ముందే దారుణంగా చంపిన ఘటన ఇప్పటికీ ఆ వార్త ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. నిజంగా ఆ దాడి జరగడానికి కారణం ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మాత్రం కొంత గవర్నమెంట్దే అని కొందరు బహిర్గతంగానే మాట్లాడారు. కరోనా తర్వాత లక్షా ఎనభై వేల మంది సైనికులను నియమించకుండా ఏం చేశారని ఒక రిటైర్డ్ ఆర్మీ modi ని నిలదీశాడు. తను మాట్లాడింది ముమ్మాటికి నిజం. మనం శాంతియుతంగా ఉన్నాం, పక్కన పాకిస్తానాడు అలాగే శాంతియుతంగా ఉంటాడు అనుకోవడం మన మూర్ఖత్వమే అవుతుంది. కాశ్మీర్ సరిహద్దుల్లో ఉగ్రవాదులు గుంట నక్కల్లా ఎప్పుడెప్పుడు దాడి చేద్దామా, ఎప్పుడు భారతదేశాన్ని ఆక్రమిద్దామా అని పన్నాగాలు పన్నుతూనే ఉంటారు. ఇదేం కొత్త కాదు, ఎన్నో ఏళ్ల నుండి కొనసాగుతున్న తంతు. అలాంటప్పుడు భారత ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయకపోతే ఎలా? మన సైనిక దళాలు చూసి రమ్మంటే ఆంజనేయ స్వామిలాగా కాల్చి వచ్చే రకం. అటువంటిది కట్టుదిట్టమైనటువంటి సరిపడా భద్రతా దళాన్ని ఏర్పాటు చేయకపోతే ఎలా? శత్రు ప్రవేశానికి మనమే అవకాశం ఇచ్చినట్లు కాదా? మన దేశంలో మన తిండి తింటూ మనకే వెన్నుపోటు పొడిచే నీచులు ఉన్న రోజులివి. పహల్గామా దాడి జరిగాక భారతదేశంలో అక్రమంగా ఎంతమంది ఉన్నారో ఒక్కొక్కటిగా ప్రభుత్వం బయటకు తీస్తుంటే శత్రువులు మరెక్కడో లేరు, మన మధ్యనే మన చుట్టూ రోహింగ్యాలని, స్లీపర్ సెల్స్ అని ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ అక్రమంగా చాప కింద నీరులా బ్రతుకుతున్నారు. నిజంగా అసలు వీళ్ళకి ఆశ్రమం కల్పిస్తుంది ఎవరు? ఇది ప్రభుత్వ లోపం కాదా? అదేదో సినిమా డైలాగ్ ఉంది, ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమైనా పశువుల దొడ్డ, భాగమతి అడ్డ. ఒక సినిమాలో డైలాగే అంత పవర్ఫుల్ గా ఉంటే ఇది ఇండియా. పోనీలే బ్రతకడానికి వచ్చారు అనే స్వేచ్ఛనిస్తే ఈ దేశం తిండి తింటూ పాకిస్తాన్కి పనిచేసే పందికొక్కులు ఎవరైతే ఉన్నారో దొరకనంతసేపే దర్జాగా బతుకుతారు. అదే పాకిస్తాన్ వాళ్ళకి సహకరించేది ఉగ్రవాద దాడులకు అసలు కారకులు వీళ్ళే అని తెలిసిన రోజు చూసాం కదా. పాకిస్తాన్ ఉగ్రవాదుల సంస్థలపై ఇద్దరు మహిళలు, ఆర్మీ ఒకరు, ఎయిర్ ఫోర్స్ ఒకరు, colonel sofiya qureshi, vyomika singh. మంగళవారం రాత్రి పన్నెండు దాటాక, అంటే బుధవారం ఏడవ తారీఖు రాత్రి ఒకటి నుండి ఒకటిన్నర ప్రాంతంలో కరెక్ట్గా ఇరవై ఆరు నిమిషాల్లో ఉగ్రవాదుల సంస్థలను ఎలా బూడిద చేశారు.
అలా ఇక్కడ ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళకి సహాయపడుతున్నారో రేపు వాళ్ళకి అదే గతి పడుతుంది. అయినా అన్నీ ఉన్న విస్తారాకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని విస్తారాకు ఎగిరెగిరి పడుతుంది అని ఊరికనే అనలేదు. అయినా పాకిస్తాన్లో డెవలప్మెంట్ మీద శ్రద్ధ పెట్టకుండా ఎంతసేపు ఆక్రమించుకుందాం, దాడి చేద్దాం, మనం నాశనమైనా పర్వాలేదు పక్కనోడు బాగుపడొద్దు అని ఎగిరెగిరి పడతారో అలాంటి నీచమైన బుద్ధి ఉన్న వాళ్ళకి నాశనమే తప్ప నాయకత్వ లక్షణాలు కానీ నాణ్యమైన జీవితం కానీ ఎప్పటికీ ఉండదు. అయినా మింగ మెతుకులేదు మీసాలకు సంపంగ నూనె అని ఈ తొడగొట్టడం, కయ్యానికి కాలు దువ్వడం. ఒక వీరుడు ఎదురుగా వచ్చి యుద్ధం చేస్తాడు. అలా నక్కి నక్కి వచ్చి గుంట నక్కలా పెహల్గామాలో అమాయకుల మీద దాడి చేశారు. ఒక పాకిస్తాన్ ముస్లిం, డెబ్బై ఎనిమిదేళ్ల వయసు, ఇలా అన్నాడు, అగర్ తు పానీ బంద్ కరేగా ఇన్షా అల్లా హమ్ తేరీ సాస్ బంద్ కరేంగే, ఇన్ దర్యాओं సే తేరా ఖూన్ బహేగా. పాకిస్తాన్ కి నీళ్లు ఆపేస్తే శ్వాస ఆపేస్తా, రక్తం ఏరులై పారిస్తా. అరే భాయ్, నీ వయసేంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి? రక్తం ఏరులై పారడం పక్కన పెడితే ముందు ప్రజా పరిపాలన చూసుకోండి. పాకిస్తాన్లో పరిపాలనే సరిగ్గా లేదు. తాగడానికి నీరు లేక, తినడానికి తిండి లేక అధిక ధరలతో అక్కడ జనం అల్లాడిపోతుంటే అది పట్టనట్లు అక్కడున్న ప్రజలను కేవలం ఓట్ల కోసం వాడుకుంటూ రాజకీయాల పేరుతో ఉగ్రవాదులను పందికొక్కుల్ని మేపినట్లు మేపుతూ అభివృద్ధిని అటకెక్కించి ఏం సాధిద్దామని పెహల్గామలో దాడులు చేశారు. అలా దాడి చేయబట్టే ఇలా operation sindoor దాడిలో కొందరు ఉగ్రవాదులు కుక్క చావు చచ్చారు. ఇందులో ఇంకా విచిత్రం ఏంటంటే అక్కడ ఉగ్రవాదులు చనిపోతే ఒక న్యూస్ యాంకర్ ఏదో అమాయక ప్రజలు చనిపోయినట్లు ఏడుస్తూ వార్తలు చదువుతుంది. ఉగ్రవాదులు చేసే యాక్టివిటీస్ టీవీలో చూపించడానికి వీళ్ళ న్యూస్ ఛానల్స్ కి ఏమన్నా ఫండ్స్ వెళ్ళేవేమో. ఇప్పుడు ఉగ్రవాదులు చనిపోతే మాకు వచ్చే ఫండ్స్ ఎలా అని భావోద్వేగంతో కన్నీరు పెట్టుకుందో ఏమో కానీ దాడిలో నరరూప రాక్షసుల ప్రాణాలు పోతేనే ఒక పాకిస్తాన్ యాంకర్ ఏడుస్తూ వార్తలు చదివితే కాశ్మీర్లో విహారయాత్రకని వెళ్లిన ఇరవై ఆరు మంది అభాగ్యులను హిందువులు అని నిర్ధారణ చేసుకుని పొట్టన పెట్టుకున్నారే, అప్పుడు మా భారతీయ యాంకర్లు ఏడుస్తూ వార్తలు చదవలేదే. ఎంత బాధ ఉన్నా ఆవేదన ఉన్నా వార్తని వార్తలాగే చదివారు. అయినా ఏ యాంకర్ అయినా రిపోర్టర్ అయినా, అది పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళైనా భారతదేశానికి సంబంధించిన వాళ్ళైనా, ఎవరు ఏం పని చేయాలో అదే చేయాలి. అంతకు మించి చేస్తే అసహ్యంగా ఉంటుంది. ఆడవాళ్ల ముందరే కట్టుకున్న భర్తలను పిట్టలను కాల్చినట్లు కాలుస్తున్న నిస్సహాయ స్థితిలో ఏమీ చేయలేక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కొందరు, మరికొందరు నా భర్తతో పాటు మా ప్రాణాలను కూడా తీయమని రోదిస్తూ ఉంటే మోడీకో బోలో అంటూ ఘనకార్యం చేసినట్లు గొప్పలు పోయారు. ఆడపిల్లల ఉసురు తగిలితే ఎంతటి మొగాడైనా మట్టిలో కలిసిపోవాల్సిందే అన్నట్లు ఆడపిల్లల ఆక్రందనలు కైలాసంలో ఉన్న ఆ భగవంతుడు విన్నాడో ఏమో ఈ భారత ప్రభుత్వం operation sindoor ని మొదలుపెట్టేలా చేసింది.
ఏ ఉగ్రవాదులైతే ఆడవారికి నుదుట కుంకుమని దూరం చేశారో operation sindoor పేరుతో మన భారతీయ వీర నారీమణులు colonel sofiya qureshi, vyomika singh ఈ ఆడవాళ్లే కొందరు ఉగ్రవాదుల కుటుంబానికి బూడిదని మిగిల్చారు. భారతదేశంలో కులాలు, మతాలు, పార్టీలు వేరేనా యుద్ధం అంటూ శత్రుదేశంతో వస్తే అందరూ ఏకమై పోరాడతారు. అది నా భారతదేశ గొప్పతనం. కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు. అయినా పెద్దలంటూ ఉంటారు, చెడపకు రా చెడేవు అని. జై భారత్, జై హింద్.
న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.